చలో, ఈరోజు
Hi friends, welcome to my channel Rangula Ratnam.
ఈరోజు ఏం చేస్తారా?
ఇవాళ అయితే పతంగులు ఎగరేస్తాను. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోలు చేస్తలేము, ఎందుకంటే ఇక ఇక హెల్త్ బాగలేదు, అందుకే చేస్తలేము.
లేట్ అయిందంట, టైం కుదరలే.
ఏమనుకోకుండా గాయస్, ఈ కాడ నుంచి మంచిగా రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి.
చూసుకోండి, చుక్కోవాలి ఇప్పుడు.
మరి మరి సబ్స్క్రైబ్ ఎవరు చెప్పాలరా?
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేస్తేనే మా పోరగాళ్ళకు ఉత్సాహం ఉంటుంది. మరి మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేరే, మరి చూస్తారు.
అరే నిప్పవాడని
గ్రౌండ్కి వచ్చినాం ఇవాళ. ఈరోజు కనుమ కదా, కనుమ రోజు ఈరోజు పతంగులు మా దగ్గర బాగా
అరే తమ్ముడు,
ఏ నాకు చేయాలిరా.
ఎగరేయాలి. అంటే నిన్న మొన్న నేను లేకుండే మా పోరగాళ్ళు ఇవాళ నేను వచ్చినని చెప్పి వచ్చిళ్ళు.
అరే నువ్వే పెట్టినావు, నువ్వే ఇచ్చేయాలి. ఫ్రెండ్స్, పోలీసు వాళ్ళు టాంగు టాంగుస్ పెట్టారు, మేము టాంగుస్ పెడతాం.
కట్టినావా?
అట్లుంటే మాతో
టాంగుస్ పెడితే మరి పట్టిస్తా మరి మీకు.
ఇగో ఫ్రెండ్స్, నాదైతే మాంజ కాదు టాంగు.
మాది మోతిలాలు, ఉట్టి మోతిలాలు.
మాంజే కదరా నీది కూడా,
ఇప్పుడు పెయింట్ చేసుకుంటాం చూడ ఫ్రెండ్స్, ఎంత funny ఉంటుంది ఇంత వీడియో చూసి డైరెక్ట్ అయిపోవాలి.
మోతిలాలే కదా మీది కూడా, మీ ఇద్దరు మోతిలాలే కదా.
మోతురాలు మోతురాలు.
మోతిలాలు అయితే ఏం కాదు, మోతిలాలు ఎగరేయచ్చు, టాంగుస్ పెట్టద్దు. ఇదైతే
ఇక ఇక మనం కూడా మాంజ పడితే ఇక వాళ్ళకి కూడా బాగా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ
తేపో తేపో. అరే దాన్ని ఉరికియకరా, వాడు ఉరికిస్తాడు.
తాళం
ఏమైందిరా?
దారం నేను పెట్టిన మర్చిపోయా.
ఆడు ఉందిగా.
ఇంతసేపు కట్టింది ఇదే గిదే గిదే.
ఓకే
ఇప్పుడు అయితే డైరెక్ట్ చుక్క పంపించుడే,
పోతుందా మంచిగా,
మస్తు పోతుంది చూడే.
పర్ఫెక్ట్ కట్టాలి.
పర్ఫెక్ట్ ఇట్లా కూర్చుంటా.
లేపు పోతుందా? నాకు వీడు కన్నాలు కడతాండి. అయితే పతంగి మాత్రం మస్తు జోరుదారు ఉందిరా. I love you.
ఈ చక్కన ముడ్డ వాడుతుంది
అరే మీ నాయన
చూసి ఇంటికి ఎత్తాడు పో. మొన్న మంచిగా వేసిండుగా డాడీ, కొట్టకే కొట్టకే మొన్న
దంచిండా రా వీళ్ళనైనా?
ఒళ్ళు బొల్లు బెల్ట్ అందుకొని వేసిండు, ఒళ్ళు బొల్లు వేసిండు.
ఎగురుతుందారా చెర్రిగా? దా ఇట్రా, గాలి ఎటుంది?
రాజన్న
అది నీదేరా, అది నీదే.
ఏది ఏ పక్కన మంచిగా పడుతుంది.
అదే ఏది మంచిగా ఎవరితే అది నీకు ఇస్తాం, సరేనా?
Love bird love bird
love కొడుతున్నది నాకు లవ్ కొడుతుంది కావాలి.
నీకేది కావాలరా రే? ఏది కావాలి? ఇక్కడ చూడు, ఏది కావాలి?
నాకు love bird.
లోపటిసేనా?
I love you I love you.
దాని స్పెల్లింగ్ చదువురా, నీకు ఇస్తా.
L L O V E Y O L I love you.
ఏమవుతుంది? ఈ చదువు బాగానే వచ్చింది, వెరీ గుడ్.
ఏంది అమ్మ చిరాకు కొడదామా?
I L O U I L I L O V E love.
ఇంకా అత్తనే లేదు.
నువ్వే క్లాస్ రా?
You why
నువ్వే క్లాస్ రా?
తాడ్రా బాబు.
మరి నేను యూకేజీ రా, నాకెందుకు వచ్చిందా మరి? నువ్వు ఎట్లా క్లాస్ నీకు?
ఫ్రెండ్స్, మన అన్నైతే ఘోరపడ్డా
లేత్తలేదేంద్రా?
పతంగిని భయపడ్డది మనం చూసి దెబ్బకి. Rangula Ratnam పేరు
ఏ గాలి బాగా వస్తుంది, అయినా లేత్తలేదు. ఏం కట్టినావు కన్నాలు?
చెల పట్టుకో,
ఇటు గాలికి ఇంతగానో వస్తుంది కదరా. ఇటు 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 ఇటు.
చెల గాలి ఇటు ఉన్నది. గల్ల పతంగి కూడా ఎట్లా పోయిందో అంది మనోడు వేసింది పతంగిని.